ఈరోజు రెండు పరిణామాలు జరిగాయి. ఏపీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని బదిలీ చేస్తూ రేపు పొద్దునకు ప్రత్యామ్నాయ పేర్లు పంపించమని ఎన్నికల సంఘం ఎస్ఈసి ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారని. ఓకే, చాలా రోజులుగా తెలుగుదేశం జనసేన ఆయన చీఫ్ సెక్రటరీ జవహర్ను తర్వాత ఈయన్ను మార్చమని చెప్తున్నారు. వాళ్ళు మార్చొచ్చు, గతంలో చాలాసార్లు జరిగింది. దీంతో ఇప్పుడు షాకు, దీంతో అంత తలకిందులు అయిపోతుంది అన్న పద్ధతిలో అంతగా మాట్లాడుకున్నా కానీ పెద్ద ఉపయోగం ఏం లేదు. మిగిలింది 4-5 రోజులే, ఇంకా పోలింగ్ కూడా అయిపోతుంది. ఆ తర్వాత వీళ్ళంతా మార్పు చేస్తుంటారు. చంద్రబాబు ఉన్నప్పుడు కూడా ప్రధాన కార్యదర్శిని మార్చారు. ఆ తర్వాత ఇంకా చాలా సమస్యలు వచ్చాయి. దాని గురించి ఇంకా నేను ఇప్పుడు చాలాసార్లు చెప్పుకున్నాను కదా. ఓకే, పక్షపాతంగా ఉన్నారు, తర్వాత ప్రతిపక్షాల పట్ల తప్పుగా ప్రవర్తిస్తున్నారు. ఉదాహరణ కర్నూలు ఏదైనా పట్టుకున్నారు అన్నారు, చాలా చోట్ల జరిగింది. ఈరోజు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్కి సంబంధించి ఐవీఆర్ఎస్ కింద దుష్ప్రచారం చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళని. దాని మీద ఎస్ఈసి ఆదేశాలు ఇవ్వడం, పోలీసులు తెలుగుదేశం కార్యాలయానికి వెళ్ళి నోటీస్ ఇవ్వడం, చంద్రబాబుని A1గా లోకేష్ను A2గా చేర్చడం, ఇట్లాంటి వార్తలు నేను చదివాను. ఇంకా పూర్తిగా ఏ రూపం తీసుకుంటాయో రేపు చూడాలి. కానీ అమిత్ షా కూడా ఈరోజే వచ్చారు. ఇప్పుడు ఏమంటున్నారంటే అమిత్ షా వెళ్ళగానే ఈయన బదిలీ ఉత్తర్వులు వచ్చాయని చెప్తున్నారు. రెండవది, మరి ఈ కేసు ఇప్పుడు వెళ్ళటం అంటే ఇంత తొందరలో ఇంత ఎన్నికల దగ్గరగా ఉన్నప్పుడు ఇలా కార్యాలయంలోకి వెళ్ళి అరెస్ట్ చేయటం ఏమంటున్నారు. మరి దానికి దీనికి కూడా ఏమైనా సంబంధం ఉందో మనం చూడాలి. కానీ వీళ్ళ ఫిర్యాదు అయితే చాలా రోజుల నుంచి ఉంది. ఇదే సమయంలో ఎన్నికల సంఘం మీద విపరీతమైన ఒత్తిడి తెస్తున్నారు. బీజేపీని ఉపయోగించుకొని టీడీపీ వాళ్ళు అన్న అభిప్రాయం కూడా ఉంది. అది ఆ విషయంలో ఇతర పార్టీలు కూడా కొన్ని కంప్లైంట్స్ చేశాయి. అయినా సరే రోజు ఏదో ఒకటి అలాంటి ఫిర్యాదు చేస్తున్నారు. ఈరోజు పోస్టల్ బ్యాలెట్ల గురించి కూడా కొన్ని ఫిర్యాదులు ప్రతిపక్షం చేసింది. మరి ఎన్నికల సంఘం చివరికి వీటన్నిటిని ఎలా పెడుతుందో తెలియదు. కొత్త డీజీపీ ఎవరన్నా వస్తారు, ఆయన ఏమన్నా బయట నుంచి వస్తారో, ఆయన కూడా ఈ క్యాడర్లోనే ఉంటారు, ఈ ప్రభుత్వం ఈ నాయకులతో వాళ్ళు పనిచేసే ఉంటారు కదా. కాబట్టి తలకిందులు అయిపోయేది ఉండదు. రెండవది, ఇంత అటెన్షన్ ఉన్నప్పుడు ఒక పరిధి మించి ఎవరైనా అంత తలకిందులు చేసే అవకాశం కూడా ఏమీ ఉండదు. నిజం చెప్పాలంటే ఈ ఎన్డీఏగా పొత్తు పెట్టుకుంటే కేంద్రం నుంచి ఎన్నికల సంఘం నుంచి తమకేదో చాలా ఎక్కువ సహకారం వస్తుందని ఆశించిన తెలుగుదేశం పార్టీకి అంత సహకారం రాక కొంత ఆశాభంగం చెందారు. ఇలాంటి వార్తలు కూడా నేను చూస్తున్నాను. సమతుల్యత ఉండాలి. ఫిర్యాదులు పక్షపాతాలను ఏమాత్రం కూడా ఉపేక్షించకూడదు. కానీ అదే సమయంలో అదే ఒక పనిగా పెట్టుకుని ప్రతి వాళ్ళను సందేహించడం మొదలు పెడితే అప్పుడు పనులు ఆగిపోయే ఒక పరిస్థితి కూడా రావచ్చు. ఇంకోటి, ఎవరో ఒత్తిడి చేశారని చేయకూడదు, స్వతంత్రంగా తాము చేయాలి. కానీ జాతీయ స్థాయిలోనే ఎన్నికల సంఘం ఏ మేరకు స్వతంత్రంగా పనిచేస్తుందన్నది ఇది ఒక వివాదం అయిపోయింది. ఎవరికి పెద్ద నమ్మకం లేదు. ఏదైనా ఇప్పుడు డీజీపీ మారాడు, ఇదిగో ఎల్లుండి ఇప్పుడు డీజీపీ మారకముందే ఇప్పుడు ఆయన ఎవరు ఇదివరకు సస్పెండ్ అయిన ఏబి వెంకటేశ్వరరావు వస్తాడు, జగన్ ప్రభుత్వం అణిగిపోతుంది, భయపడిపోతుంది అని మళ్ళీ పోస్టులు కనపడుతున్నాయి. చాలా రోజులుగా ఆయన మార్చాలని ఒక లాబింగ్ కూడా నడుస్తుంది. ఇప్పుడు ఆయన పెడితే మళ్ళీ రెండు వాళ్ళు కామెంట్ చేయడం మొదలు పెడతారు. సమూహం ఎక్కడో మనం ఎక్కడ బయలుదేరి ఎక్కడికి పోతున్నామో తెలియటం లేదు. నాన్ ఇష్యూస్ కోర్ ఇష్యూస్గా మారిపోయి కోర్ ఇష్యూస్ నాన్ ఇష్యూస్ అయిపోతున్నాయి. అదే ఇక్కడ ఏదైనా ఎన్నికలు ఇక కొద్ది రోజులు ప్రశాంతంగా ముగించుకొని మనం ఫలితం కోసం ఎదురు చూడటం అనేది, అలాగే ఎన్నికల ప్రచారం ప్రశాంతంగా ముగియటం, ఈ చివరి దశలో కృత్రిమంగా గొడవలు లేకపోతే వివాదాలు ఉద్రిక్తతలు పెంచడానికి ఈ పార్టీలన్నీ ప్రయత్నం చేస్తాయి కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండటం.